హాయ్ అండి, welcome to our channel Sivareddy Pagadala. మామూలుగా మనకు ఒక నానుడు ఉంది, దేశ భాషలందు తెలుగు లెస్స అని. అట్లాంటి మంచి భాషను కొంతమంది గబ్బు పట్టిస్తున్నారని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ఎవరు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ జబర్దస్త్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఈ ట్రెండ్ అనేది విపరీతంగా స్టార్ట్ అయింది. ఎలా అంటే వీళ్ళు కామెడీ కోసం డబుల్ మీనింగ్ వాడటం స్టార్ట్ చేశారు. ఆ డబుల్ మీనింగ్లో ఆడితేనేమో ఈ సెన్సార్ బోర్డులోనే ముట్టికాయలు వేస్తాయి. అందుకని మన తెలుగులో ఉండే కొన్ని పదాలని ఏమి ఉచ్చరిస్తూ దాంట్లో బూతులు వచ్చేలాగా మారుస్తూ జన కామెడీ చేయడం స్టార్ట్ చేశారు. క్రమేపీ క్రమేపీ ఏమైపోయిందంటే జనాలు కూడా బూతులను వాడటం మానేసి ఈ పదాలను వాడేసి తిట్టుకోవడం స్టార్ట్ చేశారు. అయ్యా, నేను అందరికీ చెప్పేదే, ఆ జబర్దస్త్ టీంకి అయితేనే, బయట ఉండే వాళ్ళకైతే, జనాలకైతే, బస్సు దయచేసి telugu భాషను బూతు భాషగా మార్చొద్దు. మీకు బూతులు తిట్టుకోవాలంటే telugu భాషలో బూతులు ఉన్నాయి, స్వచ్ఛమైన బూతులు ఉన్నాయి, అవి ఆడుకోండి. ఇది మీకు దమ్ము ధైర్యం ఉంటే. లేదు అవి ఆడుకోలేము అన్నప్పుడు వదిలేయండి, మామూలుగా మాట్లాడండి. అయినా ఈ కామెడీ చేసే ఈ సోకాల్డ్ హైపరాదికి, ఈ జబర్దస్త్ టీం వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే, మీకు చేత అయితే నవ్వించండి జనాల్ని. ఏ ఒకప్పుడు నమ్మి నవ్వించలేదా జనాలు? సుత్తి వీరభద్రరావు ఇట్లాంటి వాళ్ళందరూ, రేలంగి రాజబాబు ఇట్లా వాళ్ళు ఏ బూతులు ఆడారు? మామూలు మన తెలుగులో telugu పదాలతోటి వాళ్ళ యొక్క ఎక్స్ప్రెషన్స్ తోటి వాళ్ళ యొక్క బాడీ లాంగ్వేజ్ తోటి జనాలు నవ్వించారు. కానీ వాళ్ళు ఏం బూతులు మాట్లాడలేదు. కానీ ఇప్పుడు ఇప్పుడు మరీ హైపరాది అయితే నోరు తెరిస్తే డబుల్ మీనింగ్ లేదు. నోరు కొన్ని పదాలు మాట్లాడుకుందాం. మామూలుగా మొగ్గలు, పువ్వులు, ఆకులు, ఇట్లాంటివన్నీ స్వచ్ఛమైన telugu పదాలు. ఇప్పుడు వా వాటి గురించి వాటి యొక్క అర్థాలు నేను చెప్పక్కర్లేదు. అసలు ఇంకొక ఎదవ ఉన్నాడు, సామాన్లు అనే ప పదాన్ని ఎంత రుచు చేశాడు. అసలు సామాన్లు అంటే ఏంటి అండి? మన ఇంట్లో వాడుకునే అయితేనేమి వస్తువులు అయితే వీటిని సామాన్లు అంటాం మనం. దాన్ని ఒక ఒక ఆవిడ యొక్క రీళ్ళు కింద మాట్లాడి దాన్ని విపరీతంగా వైరల్ చేసేసి దాన్ని ఒక పెద్ద బూతు పదంగా మాట్లాడారు, మార్చేశారు. నేను శివాజీ అది అంటాం కూడా పెద్ద బూతులాగే జనాలకు కనిపించింది. కానీ అరే సామాన్ అంటే మామూలు బా ఇంట్లో సామాన్లు అన్న యొక్క అది జనాలు కూడా మర్చిపోయారు అనమాట. ఇంకా ఏమి అప్పుడు వైరల్ చేసేటప్పుడు అప్పుడే తిట్టొచ్చు కదా అన్నీ. ఇంకా అవే కాదు, మింగటం. మింగటం అంటే ఏంది? ఒక ముద్దను మామూలు నాలుగు నోట్లు వేసుకొని మింగటం. దాన్ని ఎట్లా చేశారు? మింగటం అంటే నవ్వుతున్నారు. ఆడోళ్ళు కూడా ఆడుతున్నారు మింగటము, మొగ్గలు, ఆకులు, పువ్వులు ఇట్లాంటివన్నీ. ఇంకా తీరా చూస్తే ఇంకా చాలా ఉన్నాయి, నేను చెప్పదలుచుకోవట్లే ఆ దరిద్రాన్ని నేను. కాకపోతే ఏంటంటే మీ ఇట్లాంటి ఇట్లాంటి పదాలు వాడుకొని నవ్వుకోవాలనుకునే వాళ్ళందరికీ మీరు మిమ్మల్ని మార్చాలని నేను అనుకోవట్లేదు దయచేసి. ఎందుకంటే మీరు మారరు. మీరు మీకు ఇట్లాంటివి చెప్పినా కానీ మాలాంటి వాళ్ళు తిడతారు మీరు. అందుకని మిమ్మల్ని మార్చాలని మేము అనుకోవట్లేదు అమ్మా. ఇప్పుడు నేనున్నా, నేను పరాయి దేశంలో బతుకుతున్నా కానీ ఇంట్లో పిల్లలతో ఇంగ్లీష్లో మాట్లాడను, ఇక్కడ లాంగ్వేజ్ మాట్లాడను. పొద్దున్న లేస్తే telugu మాట్లాడతా. ఏ రోజన్నా telugu మాట్లాడకపోతే నాకు ఆ రోజు చాలా అసంతృప్తిగా ఉంటుంది. అసలు ఏందిరా చాలా అన్యాసరాలుగా ఉంది, మన బతుకు మనం బతకట్లేదు అన్నట్లు అనిపిస్తుంది. నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. దయచేసి మీరు తిట్టుకోండి, నవ్వుకోండి, ఏదైనా చేసుకోండి. దాంట్లో వాటికి telugu భాషలో చాలా పదాలు ఉన్నాయి. అంతేగాని ఇట్లాంటి teluguలో ఉండే మామూలు పదాలన్నిటిని కూడా మీకు నచ్చినట్లు మార్చేసి అసలు telugu భాషని ఒక పెద్ద బూతు భాషలాగా తయారు చేయకండి. మీకు అందరికి దండం పెడతా, అర్థమైందా? telugu భాష అనేది చాలా గొప్ప భాష అమ్మా సౌత్ ఇండియాలోనే. అర్థం చేసుకొని చేతనైతే మీ పిల్లలకి telugu రాయటం నేర్పియండి, telugu చదవటం నేర్పియండి, telugu నేర్పియండి. చేత కాకపోతే బూతులు ఏం మాట్లాడాలనుకుంటే వాటిల్లో కూడా బూతులు ఉన్నాయి, దమ్ముంటే మాట్లాడుకోండి. అంతేగాని మిగతా అన్ని పదాలను బూతులు చేయొద్దండి. It's my sincere request to everyone. Okay, thank you.